Welcome to V T V Wishes channel. Kasu Brahmananda Reddy గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన నాయకత్వం ఏదైతే ఉందో అది తెలుగు జాతికి ఒక మార్గదర్శకంగా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఆయన విజ్ఞానం, దూరదృష్టి, సేవాభావం తరాల తరబడి మనందరికి కూడా ప్రేరణగా నిలిచింది. కాబట్టి ఆయనకి మరోసారి ఆయన స్వర్గస్థులైనా కానీ ఆయన మనస్ఫూర్తిగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు కూడా మన వీటీవీ విషెస్ ఛానల్ తరపున నేను కూడా కాసు బ్రహ్మానందరెడ్డి గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు అయితే తెలియచేద్దాం. ఇక మనకి వర్సటైల్ నటనతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, ఫ్యామిలీ నుండి యాక్షన్ వరకు కూడా అందరిలో ఫేవరెట్ హీరోగా నిలిచిన వ్యక్తి, ప్రతి పాత్రలో జీవించగల గొప్ప కళాకారుడు మన హీరో ధనుష్ గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకు కూడా మరోసారి మన వీటీవీ విషెస్ ఛానల్ తరపున నేను కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేద్దాం. ఇలాంటి మరిన్ని పుట్టినరోజులు, మరిన్ని విజయాలు కూడా ఆయన జీవితంలో అందుకోవాలని కూడా మనస్ఫూర్తిగా మనమైతే కోరుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు కామెంట్ రూపంలో ధనుష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనకి గులాబీలతో గులాబీల వసంతాన్ని తెచ్చినటువంటి వ్యక్తి, నిన్నే పెళ్ళాడుతా, మురారి, చందమామ లాంటి కళాత్మకమైనటువంటి కథలతో ప్రతి ప్రేక్షకుని హృదయంలో అక్షరాల్లాగా నిలిచిపోయినటువంటి నామం ఏదైనా ఉందంటే మన కృష్ణవంశీ గారని చెప్పుకోవచ్చు. ఈరోజు ఆయన కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా మన వీటీవీ విషెస్ ఛానల్ తరపున కూడా తెలియచేద్దాం. ఇలాంటి మరిన్ని జన్మదినాలు కూడా జరుపుకోవాలని, మరిన్ని విజయాలు మంచి కథలతో ప్రేక్షకులకు అందించాలని, ఆయన జీవితంలో మరింత ఉన్నతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. మీరు కూడా కామెంట్ రూపంలో ఆయనకి బర్త్డే విషెస్ని తెలియచేయండి. అంతేకాకుండా మీరు మీ బర్త్డే లేదా పెళ్లి రోజు, పదవి విరమణ, లేకపోతే వర్ధంతి, మీ అభిమాన రాజకీయ, సినిమా హీరో హీరోయిన్లు కావచ్చు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి కూడా వారికి మీరు శుభాకాంక్షలు తెలియచేయాలనుకుంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. మన స్క్రీన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంది కాబట్టి తప్పనిసరిగా మనల్ని సంప్రదించి మీరు కూడా మా ఛానల్ తరపున నేను కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, అభిమాన హీరోలు, రాజకీయ నాయకులు వాళ్ళ కోసం విశేషం కూడా మీరు మాకు తెలియచేయండి. కాంటాక్ట్ అవ్వండి మా ఛానల్ని. అలాగే కాంటాక్ట్ అవ్వాలనుకుంటే nine six seven six nine six two eight double eight ఈ నెంబర్కి కూడా మీరు వాట్సాప్ ద్వారా కాల్ చేసి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీ భావాలను మాటలుగా మార్చే శక్తి మాకుంది. మీ ప్రత్యేకత గురించి ప్రపంచానికి చెప్పేది కూడా మా బాధ్యతగా మేము స్వీకరిస్తాం. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రతిరోజు మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంది మన వీటీవీ విషెస్ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.